అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరపున ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. UTF అధ్యక్షులు రమణ మాట్లాడుతూ రాష్ట్ర సంఘం ఆదేశాలతో ఈ రోజు అమలాపురంలో టెట్ పై నిరసన వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వం మా డిమాండ్ పరిష్కరించాలని, 2010 సంవత్సరం ముందు టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలి. ఉపాధ్యాయులపై ఆన్లైన్ ఒత్తిడి వెంటనే తగ్గించాలి. 10వ తరగతి 100 రోజులు యాక్షన్ ప్లాన్ లో ఉన్న పండుగ రోజుల్లో ఆదివారం కూడా విధులు మినహాయింపు చేయాలి. ఉపాధ్యాయులపై పని భారం తగ్గించాలి. విద్యార్థులపై రకరకాల యాప్ తీసుకొచ్చి ప్రభుత్వం ఇబ్బందులు గురి చేస్తుంది. అలాగే మాకు రావాల్సిన 4 డిఏలు ప్రభుత్వం ఇవ్వకుండా చేస్తుంది. తక్షణమే మా డిమాండ్స్ నెరవేర్చాలి, లేకపోతే ఉద్యమం చేపడతామని తెలిపారు.
ఉపాధ్యాయులపై ఒత్తిడి, ఉపాధ్యాయులపై పని ఒత్తిడి తగ్గించాలి. కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ నిరంకుశ వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయులందరినీ కూడా టెట్ నుంచి మినహాయించాలనేది ప్రధాన డిమాండ్. అది ఏ రకంగా చేయాలనేది కూడా మేము ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. ఎందుకైతే మనకి 2010లో వచ్చిన విద్యా హక్కు చట్టంలో ఉన్నటువంటి ఒక సవరణ ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు సమీక్షించాలంటే కనీసం మళ్ళీ సమయం పడుతుంది. కాబట్టి ఈ రాజ్యాంగం సవరణ చేసి 22A(2) ద్వారా సవరణ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ మేరకు ఈ టెట్ నుంచి మినహాయిస్తానని హామీ ఇచ్చింది విద్యాశాఖ మంత్రి గారు కూడా. మరి విద్యాశాఖ మంత్రి గారు కూడా ఆ హామీని పక్కన పెట్టి ఈవేళ మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ టెట్ రాసే విధంగా మరి అందరూ మరి ఉపాధ్యాయుల్ని టెట్ సిలబస్ అది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ ద్వంద్వ వైఖరికి నిరసనగా మేము ఈ విధంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఉపాధ్యాయులపై పనిభారం, అలాగే యాప్ల ఒక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల్ని సరైనటువంటి విధంగా బోధన చేయకుండా విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా వివిధ రకాలైనటువంటి వ్యాపకాలతో మరి ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. ఈ 100 డేస్ ప్రోగ్రామ్స్ పెట్టి సెలవు దినాలు అలాగే పండుగ దినాలు కూడా 10వ తరగతి విద్యార్థులకు సిలబస్ అది పాఠాలు చెప్పాలని చెప్పడం జరుగుతుంది. ఇది కూడా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే విద్యార్థులు కనీసం వారానికి ఒకరోజు కూడా మరి వాళ్ళకి విరామం లేకుండా ప్రతిరోజు ఉదయం 9 గంటల 8:30కు వచ్చి సాయంత్రం 5:30 వరకు ఉండడం అనేది వాళ్ళ మానసిక స్థితి కూడా మరి అందుకు సహకరించదు. మరి ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ ధర్నాకు వచ్చిన ఈ నినాదాలన్నీ మరి మా డిమాండ్, న్యాయమైన డిమాండ్లన్నీ పరిష్కరించాలని, ఇవే కాకుండా ఉద్యోగులకు రావాల్సినటువంటి మరి ఆర్థికపరమైనటువంటి మరి న్యాయమైన కోరికలు కూడా మరి ఆ ప్రభుత్వం తీర్చాలని. ఎందుకంటే మాకు రావాల్సిన డిఏలు ఇప్పటి వరకు 4 డిఏలు ఉన్నాయి. ఒక డిఏ కేవలం ఒక డిఏ ఇచ్చి మరి ప్రభుత్వం వదులుకుంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి మరి మాకు న్యాయం చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ ఇంకా పెద్దగా ఉంటుందని మరి డిమాండ్ చేస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మహిళా అసోసియేట్ అధ్యక్షురాలు. ఈ రోజు 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక హై స్కూల్కి పెట్టి ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయ లోకాన్ని కూడా మొత్తం ఒత్తిడికి గురి చేస్తూ, అలాగే కేవలం ఉపాధ్యాయులనే కాకుండా విద్యార్థులను కూడా ఒత్తిడికి గురి చేస్తూ వారి మరణాలకు మరి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రోజుకొక కొత్త ప్రణాళిక, అలాగే పూటకొక కొత్త యాప్ను తీసుకొచ్చి విద్యార్థుల్ని అలాగే ఉపాధ్యాయుల్ని కూడా గందరగోళానికి గురి చేస్తూ పాఠాలు చెప్పనివ్వకుండా బడి భవిష్యత్తును చాలా అన్యాయంగా అక్రమంగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద మేము పెద్ద కార్యాచరణ ప్రకటిస్తున్నాము. అలాగే రాబోయే కాలంలో పెద్ద పెద్ద ఎత్తున మేము.